Welcome back to our channel Samedha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి ట్యాంకర్లకి దునకపోతున్నా.
అవునా? నిన్న మెదక్ అయితే వెళ్ళేసి వచ్చాం కదా. మార్నింగ్ అయితే నేను బట్టలు అయితే వేసి వెళ్ళలేదు, ఇంకా ఇంట్లో పని అయితే స్టార్ట్ చేసేసాను. ఇప్పుడైతే ఫస్ట్ బట్టలు వాషింగ్ మిషన్లో వేసేసి, అలానే అంట్లు చూడండి ఎన్ని ఉన్నాయో అయితే కడిగేసేయాలి. ముందు ఈ పని చేసేసుకోవాలి. ఎండ అయితే ఈరోజు బాగా విపరీతంగా ఉందన్నమాట. ఇక్కడ కూర్చేసుకొని త్వరగా ఈ పని అయితే కంప్లీట్ చేసేస్తా.
అందుకని నేను ట్యాంకర్లకు దున్నుతా అంటున్నా. కాలిపోతుంది.
నిన్న మెదక్ నుంచి వస్తూ మేము చింతల్లో అయితే ఆగామండి. చింతల్లో ఆగినప్పుడు లడ్డు ఇది కావాలనేసి అడిగాడు. మనకి రోడ్డు మీద ఇది అయితే అమ్ముతున్నారు అనమాట. ఇది వచ్చేసి మనకి బయోస్కోప్ లాగా ఉంటుంది. ఫోన్ పెట్టాము అనేసి అంటే స్క్రీన్ అయితే చాలా పెద్దగా కనబడుతుంది. అది కావాలి అనేసి బాగా ఏడ్చాడు. ఇంకా అందుకోసమని అదైతే ఒకటి తీసేసుకున్నాం అనమాట. ఇంకా రాత్రి వచ్చిన దగ్గర నుంచి ఆడుతూనే ఉన్నాడు. మళ్ళీ నేను ఇప్పుడు అటువైపు పనులు చేసుకొని వచ్చేలోపు నాతో ఉంటాను అనేసి మళ్ళీ లోపలికి వచ్చేసి మళ్ళీ స్టార్ట్ చేసేసాడు అనమాట. పిల్లలకి సమ్మర్ హాలిడేస్లో గ్యాడ్జెట్స్ ఎంత దూరంగా ఉంచాలి అనేసి అనుకున్నా కానీ వాళ్ళు మాత్రం దాని నుంచి దూరంగా ఉండలేకపోతున్నారు. ప్రతి పిల్లలు అలానే ఎడిట్ అయ్యారు అనేసి అనిపిస్తుంది అనమాట. ఇలాగా లోపల ఫోన్ పెట్టేసుకొని ఇలా చూసేసుకోవటమే. నేను కూడా చూశాను అండి. స్క్రీన్ అయితే చాలా క్లియర్గా కనబడుతుంది. మనకి స్క్రీన్ లోపలైతే చాలా కొత్తగా ఉందన్నమాట. ఇదే ఫస్ట్ టైం అయితే ట్రై చేసాము. అంత కాస్ట్ ఏం లేదులేండి. కాస్ట్ వచ్చేసి 400 రూపీస్. రోడ్డు మీద అమ్ముతున్నారు అంటే వాళ్ళు రేట్ ఎక్కువ చెబుతారు కదా. మేమైతే బార్గెనింగ్ చేసాము. 800 చెప్పాడు. 800కి ఇంకా మా వారు వచ్చేసి 400కి అడిగి తీసుకున్నారనమాట. ఇంకా ఇంటికి వచ్చిన దగ్గర నుంచి నాన్ స్టాప్గా ఇక దాంతో ఆడుతూనే ఉన్నాడు. పిల్లలకి ఏదన్నా కొత్త వస్తువు వచ్చింది అనేసి అంటే దాన్ని ఒక దారికి తెచ్చేంత వరకు ఊరుకోరు కదండి. మీ ఇంట్లో పిల్లలు కూడా అలానే ఉన్నారా? ముఖ్యంగా లడ్డు అయితే అలా చేస్తాడనమాట. సమిత అయితే ఇలాంటి వాటికి చాలా దూరంగానే ఉంటుంది. కొత్త కొత్తవి ట్రై చేయాలి అనేసి అంటే మా ఇంట్లో అయితే లడ్డు అనే చెప్పొచ్చు అనమాట. ఏదైనా కానీ ట్రై చేయాలి అనేసి అనుకుంటాడు. ఇంకా దీన్ని ఒక దారికి తెచ్చేంత వరకు ఇంకా వీటిని అయితే వదిలిపెట్టడు. ఇంకా ఈరోజు ఓట్ల ఎలక్షన్ అయితే ఉంది కదండి మనకి. ఇంకా నేను త్వర త్వరగా వంట అన్నది చేసేసి మళ్ళీ నేను ఓటు వేయటానికి అయితే బయలుదేరాలి.
ఇంకా ముందుగా అయితే నేను ఇంట్లో వెజిటేబుల్స్ అయితే ఏమి లేవండి. నిన్న సండే కదా, సండే అంటే నేను వెజిటేబుల్స్ తెచ్చుకుంటాను ఎర్రగడ్డకు వెళ్ళి. కాకపోతే నిన్న మెదక్ చర్చికి వెళ్ళాం కాబట్టి నేను వెజిటేబుల్స్ అయితే ఏం తెచ్చుకోలేదు. ఈరోజు వెళ్ళి అయితే తీసుకురావాలి. ఇంకా ఇంట్లో ఆనియన్స్, టమాటో ఒకటే ఉందన్నమాట. ఇంకా ఈ మధ్యాహ్నానికి టమాటో కర్రీ చేద్దాము అనేసి అవే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ అప్పటికే టైం వచ్చేసి బాగా 1:30 ఏమో అవుతున్నట్టుంది. త్వర త్వరగా అయితే చేసేయాలి. పిల్లలు అయితే మార్నింగ్ లేట్గానే లేస్తున్నారు కాబట్టి ఇంకా రోజంతా లేట్గానే అవుతుంది. మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం లంచ్, అలానే నైట్ డిన్నర్ కూడా లేట్ అవుతుంది. ఇంకా ఒక గట్టిగా అంటే ఒక 15 డేస్ వరకే కదండి వాళ్ళు ఇట్లా ఎంజాయ్ చేశారు. ఇంకా తర్వాత నుంచి వాళ్ళు హరీ బరీ లైఫ్ అయితే స్టార్ట్ అవుతుంది కదా అనేసి మార్నింగ్ టైం అయితే నేనేమి పిల్లల్ని డిస్టర్బ్ చేయట్లేదు అనమాట. వాళ్ళు 9, 10 మధ్యలో లేస్తున్నారు. నేను మా వారు కూడా ఇంకా పిల్లల్ని అయితే లేవండి అనేసి ఫోర్స్ అయితే చేయట్లేదు. తర్వాత మార్నింగ్ స్కూల్ స్టార్ట్ అయింది అంటే 5 o'clockకే లెగవాల్సి వస్తుంది కదా ఇంకా. అందుకనేసి ఇప్పుడైతే వాళ్ళు ఎంతసేపు పడుకున్నా కానీ మేమైతే ఏం మాట్లాడట్లేదు. ఇంకా వాళ్ళు మార్నింగ్ లేచి టిఫిన్ చేసేటప్పటికే 11:30, 12 ఆ మధ్యలో అవుతుంది. ఇంకా లంచ్ వచ్చేసేటప్పటికి 3, అత ప్రతిదీ లేటే అవుతుందన్నమాట. మార్నింగ్ టైం అయితే బాగా డిస్టర్బ్ అయింది అనేసి చెప్పేసి సమ్మర్ హాలిడేస్లో. ఇంకా ఇవన్నీ కట్ చేసేసుకొని నేను టమాటో కర్రీ సింపుల్గా అయితే చేసేస్తాను. కేవలం ఇంట్లో పచ్చిమిర్చి కూడా లేవండి, కేవలం ఆనియన్స్, టమాటోలు మాత్రమే ఉన్నాయి. నాకు వారానికి సరిపడా కూరగాయలు తెచ్చుకుంటాను కాబట్టి నాకు ఏమి మిగిలిపోవు అనమాట. కాబట్టి ఈ మండే రోజైతే ఇంకా వెజిటేబుల్స్ అయితే ఏమి లేవు, ఇవి ఉన్నాయి కాబట్టి వీటితో సింపుల్గా చేసేస్తాను. అందరికీ బాగా వేడి చేసిందండి. ఇంట్లో వాళ్ళు కూడా పెరుగన్నం ఒకటి చాలు అనేసి అన్నారు. పెరుగన్నం మామూలుగా తినమంటే మా ఇంట్లో వాళ్ళు పెరుగన్నం అయితే మామూలుగా తినరండి. అందుకోసం అనేసి పెరుగన్నం అయితే తాలింపు వేస్తే దాంట్లో మామిడికాయ పచ్చడి వేసుకొని అయితే పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. నేను స్కూల్కి కూడా అదే పెడుతూ ఉంటాను అనమాట. మార్నింగ్ టైమ్స్ ఎప్పుడన్నా కానీ వేడి చేసింది అంటే కంపల్సరీ పెరుగన్నం అయితే తాలింపు వేసేసి ఆ రోజు మధ్యాహ్నం కానీ నైట్ కానీ తినేస్తూ ఉంటాము. ఇక్కడ ముందుగా ఆనియన్స్ అయితే నేను కట్ చేసేసుకున్నాను కదా, వీటిని అయితే ముందు తాలింపు వేసేసాను. ఆనియన్, గ్రీన్ చిల్లీ లేవులేండి, ఆనియన్స్నే తాలింపు వేసేసుకున్నాను.
చాలా సింపుల్గా చేసేసుకుంటానండి, అంత హడావుడి లేదు. ఇంట్లో ఎగ్స్ కూడా లేవన్నమాట, ఎగ్స్ కూడా అయిపోయినాయి. కనీసం 2 ఎగ్స్ అయినా కొట్టేద్దాము అనేసి అనుకున్నాను, కానీ దగ్గరలో షాపుకు పంపిద్దాము అంటే మధ్యాహ్నం అయిపోయింది. ఇంకా ఈవినింగ్ 6 వరకు కూడా షాప్స్ అయితే ఓపెన్ చేయట్లేదు ఈ ఎండ వల్ల. నిన్న అది కూడా కాకుండా వర్షం అయితే పడింది కదా, ఇంకా ఈరోజైతే ఎండ బాగా విపరీతంగా ఉంది. అట్లా అనేసి నేను ఏమీ లేకుండానే ఈరోజు టమాటో కర్రీ అయితే చేసేసాను. ఇంకా వండి అక్కడ పెట్టేశాను అనేసి అంటే పిల్లలు అయితే పెట్టేసుకొని తినేస్తారులేండి. ఇంకా నేనైతే వంట అయితే చేసేసాను అనమాట. ఈరోజు సింపుల్గా వచ్చేసి టమాటో కర్రీ చేశాను. అలానే వైట్ రైస్ కూడా నిన్న సాటర్డే చేసిన సాంబార్ అయితే ఉంది. ఆ సాంబారు పిల్లలైతే తినరు, ఇంకా నేను మా హస్బెండ్ మాత్రమే తినాలన్నమాట. ఇంకా పెరుగన్నం కూడా చేసేసి నేను బయటికి వెళ్తాను ఓటేయటానికి. నేను మా వారు కలిసి ఓటేసి వచ్చేస్తాము. ఈలో పిల్లలు ఇంట్లోనే ఉంటారు, వాళ్ళని పెట్టుకొని తినేసేయమనేసి చెప్పేశాను. నేను పెరుగన్నం అయితే ఇలా తాలింపు వేస్తాను. దీంట్లోకి మామిడికాయ పచ్చడి వేసుకొని తిన్నాము అంటే టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఇంకా త్వర త్వరగా నేనైతే రెడీ అయిపోయి ఓటు వేయటానికైతే వెళ్ళాలి. ఇదేనండి ఈ రోజుటికి నా వీడియో. మరొక వీడియోతోటి మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు ఉంటాను మరి. Take care, bye.